మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. ఇక ప్రస్తుతం Game Changer సినిమాతో రామ్ చరణ్ తనకంటూ ఇక ప్రత్యేకమైన ఇమేజ్ ను ఏర్పాటు చేసుకోవాలని చూస్తున్నాడు. ఇక ఇంతకు ముందు ఆయన చేసిన రంగస్థలం, RRR సినిమాలు మంచి విజయాలను సాధించడంతో ఆయన హీరోగా కొనసాగుతున్నాడు. మరి ఇలాంటి క్రమంలోనే Game Changer సినిమాతో కూడా మరొక సక్సెస్ ని తన ఖాతాలో వేసుకోవాలని చూస్తున్నట్టుగా తెలుస్తుంది. ఇక దీని కోసమే ఆయన విపరీతమైన కసరత్తులను కూడా చేస్తున్నాడు. ఇక రీసెంట్ గా రిలీజ్ అయిన Shankar Indian 2 సినిమా ఆశించిన మేరకు ప్రేక్షకులను మెప్పించకపోవడంతో Game Changer సినిమా పరిస్థితి ఏంటి అనే దాని మీదనే ఇప్పుడు సర్వత్రా ఆసక్తి అయితే నెలకొంది. ఇక ఇప్పుడు రామ్ చరణ్, Shankar ఇద్దరు కలిసి సినిమాకు సంబంధించిన పూర్తి సీన్స్ ను చూసి ఏవైనా బాగా రాకపోతే దానికి సంబంధించిన రీషూట్ పెట్టుకోవాలని చూస్తున్నారట. ఇక ప్రస్తుతం Shankar ఏమాత్రం ఫామ్ లో లేడు అని అనిపిస్తున్నప్పటికీ Game Changer సినిమాతో మరోసారి ఫామ్ లోకి వస్తాడా అనే అభిప్రాయాలు కూడా వెలువడుతున్నాయి. మరి మొత్తానికైతే Game Changer సినిమా అటు రామ్ చరణ్ కి, ఇటు Shankar, Director S.shankar కి సూపర్ సక్సెస్ ని కట్టబెడుతుందా, అలాగే మెగా ఫ్యాన్స్ లో ఒక నూతన ఉత్సాహాన్ని నింపుతుందా లేదా అనే విషయాలు కూడా తెలియాల్సి ఉన్నాయి. ఇక ఈ సినిమా 2025లో థియేటర్లోకి వచ్చే అవకాశం ఉంది. ఇక దాంతో పాటుగా Indian 3 సినిమా కూడా 2025లోనే రిలీజ్ చేస్తానని Shankar భారతీయుడు 2 సినిమా ఎండింగ్ లో ఆ సినిమాకి సంబంధించిన ట్రైలర్ ను కూడా రిలీజ్ చేశారు. చూడాలి మరి ఈ సినిమా ఎలా ఉండబోతుంది అనేది. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.